హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక మంచి రెమెడీతో మీ ముందుకు వచ్చినాను. చాలా రోజులు అయిపోయింది కదా నేను రెమెడీ చెప్పి. సో ఒక మంచి రెమెడీ అంటే రెమెడీ అంటే రెమెడీ కూడా చేస్తాము టైం ఉంటే, లేదు అంటే నెక్స్ట్ వీడియోలో రెమెడీ చెప్తాను. ఇప్పుడు ఒక మంచి మంత్రం అంటే ఒక చిన్న చిన్న మంత్రమే, ఈజీ మంత్రం మీకు చెప్తాను. అది ఎందుకు యూజ్ అవుతుంది అని అంటే, మనకు మన చుట్టూ ఎన్నో మనకు కనిపించని నెగిటివ్ ఎనర్జీస్ ఉంటాయి, మన ఆరాని దెబ్బతీస్తుంటాయి అవి. మన ఆరాని స్వచ్ఛంగా పెట్టుకోవాలి. ఆరా అంటే మన బాడీ చుట్టూ ఒక సరౌండింగ్ ఒక ప్రొటెక్షన్ అనేది ఉంటుంది, దాన్ని ఆరా అని అంటాము. ఒక ఒక ఎనర్జీ లాగా మనల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. సో ఆ ఆరాని మనము ఎప్పుడూ నెగిటివ్గా పెట్టుకోకుండా పాజిటివ్గా పెట్టుకుంటూ ఉండాలి. సో కొన్ని కొన్ని నెగిటివ్ ఎనర్జీస్ వచ్చి మన దగ్గరికి రావడం వలన ఆ ఆరా అనేది నెగిటివ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. సో అలా కాకుండా మీ ఆరా అనేది ఎఫెక్టివ్గా ఉంటూ పాజిటివ్గా ఉంటూ మీకు వచ్చే ఏవైనా ఆపర్చునిటీస్ కావచ్చు, ఏవైనా ఒక మంచి పనులు చేయాలనుకోవడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మీరు సక్సెస్ కావాలి అంటే మీరు ఇట్లా మీ ఆరాని పాజిటివ్గా పెట్టుకోవాలి. సో దానికి ఒక చిన్న మంత్రం చెప్తాను, అది అనుకుంటూ ఉంటే చాలండి, ఎక్కువ కూడా కాదు. రోజుకి ఫైవ్ టైమ్స్ లేదంటే సెవెన్ టైమ్స్ అంతే, అంతకు మించి మనం అనుకోవాల్సిన అవసరం లేదు. అట్లా అంత మాత్రం అనుకున్నా చాలు, ఎఫెక్టివ్గా ఉంటుంది. న్యూ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసేటప్పుడు కానీ, న్యూ జాబ్కి వెళ్ళేటప్పుడు కానీ, ఏదైనా కొత్త పనులు స్టార్ట్ చేసేటప్పుడు కానీ, భూమి పూజ అట్లాంటివి చేసేటప్పుడు కానీ, ఏదైనా కానీ మీరు బయటకు వెళ్ళేటప్పుడు ప్రతిరోజు ఉదయము దేవుని దగ్గర కూర్చొని అనుకోండి. అది ఏమి అని అంటే ఆ మంత్రము ఓం బలయే కవచయే హుం. కమెంట్స్లో కూడా పెడతాను నేను, పిన్ చేసి పెడతాను. ఓం బలయే కవచయే హుం అంటే శివుడు మీకు ప్రొటెక్షన్గా, ఆ భైరవుడు మీకు ప్రొటెక్షన్గా, మనకు ప్రొటెక్షన్గా ఉంటాడు అని చెప్పేదానికి అది అర్థం. చెప్పే ఆ మంత్రానికి అర్థం ఏమంటే మనకు భైరవుడు రక్షగా ఉంటాడు, ఒక షీల్డ్, ఒక రక్ష కవ రక్షక కవచం అది. సో మీరు ఇది ఎప్పుడు ప్రతిరోజు ఉదయము ఒక ఫైవ్ టైమ్స్ లేదంటే సెవెన్ టైమ్స్ చెప్పుకోండి, చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మీ ఆరా అనేది శుద్ధి అవుతుంది. దీనికి రెమెడీ కూడా ఉంది, నేను మళ్ళీ చెప్తాను నెక్స్ట్ వీడియోలో. దీనికి రెమెడీ ఏం చేయాలి, ఈ మంత్రం చదువుతూ ఒక రెమెడీ చేయాలి, ఆ రెమెడీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. టైం సరిపోదు కాబట్టి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకేనా? Thank you అండి, నమస్తే.